Welcome to Sri Lakshmi ground water detectors.
ఏం పేరు మీ పేరు?
నాగాంజ. నాగాంజ.
నాగాంజనేయులు.
నాగాంజ.
నాగాంజ. ఏ ఊరు?
లాల్కోట.
మండల్?
చింతకూట.
జిల్లా ఏది?
చిన్న మామనార్.
మామ్నార్. ఎన్ని ఎకరాల పొలం మీది?
3 ఎకరాలు.
ఈ పొలం మొత్తం 3 ఎకరాలు. 3 ఎకరాల్లో ఏమైనా వేసిండ్రా బోర్లు?
రెండు వేసినా కానీ రెండు వేస్తే ఒకటి పోయింది.
రెండేసి
ఒకటి ఏం పడలేదు, ఒకటి సన్నగా పడ్డది.
ఒకటి సన్నగా.
ఈ చుట్టుపక్కల ఎక్కడున్నాయి బోర్లు?
ఇక్కడ ఇటకెళ్ళి అక్కడ ఉండే మళ్ళా
బోరు చాలా దౌడు అలా బొంగుడు
వాళ్ళ అబ్బుల ఇక్కడ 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 సైడు
లేవు అక్కడ.
అక్కడ పచ్చగొట్టకెళ్ళి అక్కడ
ఆ గడ్డి ఉన్నది ఇటు అక్కడ. గిట్టకి ఇంకేం
దగ్గర దగ్గర ఇక్కడ ఎన్ని ఎకరాల్లో ఈ చుట్టుపక్కల లేకుండొచ్చు?
చుట్టుపక్కల అంటే ఇంకా ఆడ ఉన్నాయి ఇవన్నీ.
అదొక 8 లేవు. ఇది దగ్గర దగ్గర ఇది ఒక 15 అంటా ఉంటుంది.
తీసి అవతల కొట్టుకోకుండా.
లేవు
మొత్తం మీద ఒక 30-40 ఎకరాల్లో ఇట్లకెళ్ళి అయితే ఒక బోర్ లేదు.
లేవు లేవు.
ఓకే, ఉన్నా కూడా ఆ బోర్లు ఎంత ఎంత ఉన్నాయి?
ఇంకోతనా పీకి ఇంకోతన ఒకటి.
ఆ బోర్లు ఎంతలో ఉన్నాయి?
పాపడ మిఠాయిలు అక్కడ ఆడ తీసినావా?
ఎన్ని ఇంచులు ఉండొచ్చు?
గట్లే ఇంకా
అదే నాకు తెలియదు. మా శంకర పోతాడు మళ్ళీ వానికి వెళ్తాయేమని ఎంత మాలో ఎంత ఉంటుందిరా?
అంటే 150 170లో ఉంటాయి.
తీయాలి.
ఇంకోతన ఒకటి.
మొన్న మీకు పడ్డది మాత్రం ఒక
ఈ పక్క చూడు
హాఫ్ ఇంచ్
హాఫ్ ఇంచు అట్లా పడ్డది.
అట్లా పడ్డది.
ఫుల్ ఉంది ఆపించుకోవాలి.
చిన్న మోటార్కాయలు అంతే, ఇంకా పొలం కాందని బంద్ చేసింది నేను అంతే.
హాఫ్ ఇంచ్ అయితే ఫుల్ బంద్ చేసిండ్రు. సో ఇప్పుడు చూద్దాం పెద్ద పదరం దొరుకుతుందేమో.
కొట్టు గట్టిగా లేపి కొట్టు దొరుకుతుందేమో ఆశతోటి
ఈ మిషన్ల ద్వారా చెక్ చేసుకొని, సైన్స్ ద్వారా చెక్ చేసుకొని ఏమైనా పెద్ద పదరం దొరుకుతుందేమో అని పిలిపించుకున్నారు.
కొట్టు దాని మీద కొడితే అయిపోయి
పెద్ద గ్యాప్ దొరికి ఒక ఇంచు ఇంచున్నర నీళ్ళన్నా వస్తేనన్నా కొంచెం ఇంటికన్నా అయితే అని పిలిపించుకున్నారు.
అని అన్నమాట.
ఇక్కడే చేసిన బాడీలు కాకపోతే మళ్ళీ దాతరు అయినా.
చెప్పా అంకుల్, మీ పేరు ఏం పేరు చెప్పు?
నా పేరు సోమన్న.
సోమన్న. మీ కొడుకు పేరు నిన్న ఉండే ఆయన పేరు నాగాంజ.
నాగంజ.
ఇక్కడ ఎన్ని ఎకరాల పొలం?
ఇక్కడ నాది సొంత 3
3 ఎకరాలు. నిన్న మనం సర్వే ఎప్పుడు చేసినాం ఇక్కడ?
మొన్న
మొన్న అయినా 2 రోజులు అయినా?
2 రోజులు
అంటే 2 రోజులు అయినా డేట్ ఎంత
ఆ రోజు మంగళవారం మేము అనుకుంటా, మంగళవారం.
25 అనుకుంటా,
ఈరోజు?
ఈరోజు 7 కదా, 5 తారీఖు.
7 5 తారీఖు.
అవుతారు.
5 తారీఖు.
అయితే మీరు 4 తారీఖు నాకు ఫోన్ చేసిండ్రు.
5 తారీఖు వచ్చినావు.
5 తారీఖు 5వ నెల 2025 రోజు వచ్చి సర్వే చేసినాం. ఈరోజు ఎంత? 7 తారీఖు.
7 తారీఖు.
7 తారీఖు 5వ నెల 2025 రోజు మీరు బోర్ వేసుకున్నారు. కాకపోతే బోర్ వేసేటప్పుడు మాకు కొంచెం వీడియో కాల్ చేయాలంటే ఎవరు లేకపోవడం వల్ల వీడియో కాల్ చేసలేరు.
చేయలే.
అయితే ఎన్ని ఇంచులు నీళ్ళు పడ్డాయి?
2 ఇంచులు పక్కా ఉండే, పక్కా ఉండే.
2 ఇంచులు పక్కా ఉన్నాయి. 2 ఇంచులు పక్కా ఉన్నాయి. ఎన్ని ఫీట్లలో గ్యాప్లు వచ్చినాయి?
40 నుండి 60 వరకు వచ్చినాయి.
40 నుంచి ఎన్ని గ్యాప్లు వచ్చినాయి?
2 గ్యాప్లు వచ్చినాయి అందులో.
2 గ్యాప్లు బాగా వచ్చినాయి. కాబట్టి ఎన్ని ఫీట్ల వరకు వేసిండ్రు మొత్తం?
మొత్తం 150 వేసిన.
150 వేసిండ్రు. కొంచెం ఒక్క మిస్టేక్ ఏం జరిగిందంటే మీరు మాకు ఫోన్ చేసింటే 220 వరకు కూడా ఒక మంచి గ్యాప్ ఉండే. అది కూడా 220 వరకు వేసింటే అది కూడా కలిపితే ఇంకొక 3 ఇంచుల వరకు వస్తుండే నీళ్ళు. కాబట్టి మంచి నీళ్ళు వస్తుండే. ఇప్పటికైనా 2 ఇంచుల నీళ్ళు ఈ కాలంలో అంటే మంచిది.
అదే
ఇక్కడ ఈ చుట్టుపక్కల అక్కడ ఒక 15 ఎకరాలు, ఈ చుట్టుపక్కల ఇక్కడ ఒక 10 ఎకరాలు, ఇటు ఒక 10-15 ఎకరాలు, మొత్తం ఒక 30-40 ఎకరాల మీకు దగ్గరలో బోరే లేదు.
ఉంటే ఉండే.
బోరెలేదు.
లేదు లేదు లేదు.
మీకు దగ్గరలో ఎక్కడ బోరే లేదు. మొన్న కూడా మీరు ఈ విషయం చెప్పిండ్రు. కాబట్టి ఈ చుట్టుపక్కల 40 ఎకరాల లేని దగ్గర మనం
పడ్డాయి.
పడ్డాయి.
ఇచ్చిన పాయింట్ ఫస్ట్ పాయింట్ ఇదే పాయింట్లో పడ్డాయి. ఇంకా అక్కడ 4వ పాయింట్ కూడా మీకు బాగానే ఉందని చెప్పినాం. దాంట్లో కూడా ఖచ్చితంగా ఇంచు ఇంచున్నర నీళ్ళ వరకు ఖచ్చితంగా వస్తాయి. కానీ మనకు ఒక్కటి ఫస్ట్ గట్టిది కావాలని చెప్పి ఇచ్చిన బ్యాడ్ లక్ కొంచెం మనకు ఫోన్ చేసింటే ఇంకొక 70 ఫీట్ల కాడ ఏం లేదు. మనకు ఇంకొక 70 ఫీట్లు వేసింటే ఇంకొక ఇంచు నీళ్ళు కంపల్సరీ వచ్చు.
ఏం లేకుంటుంది అది.
కాబట్టి ఇంకా సరే వాళ్ళకి తెలియదు, మనం స్కాన్ చేసినాం, ఆ లోపల ఏముందనేది మనకు తెలుసు.
ఇది గది వచ్చిన దానికి బంద్ చేసిరి. అదే అదే లే మా బామర్ది రాక పైప్ లైన్ ఉందని, లేకుంటే వాళ్ళు చేస్తే ఇప్పుడు ఇంకా మళ్ళా మళ్ళీ ఏం వేయకుంటే వేస్తే వేస్తుంటే మళ్ళీ మళ్ళీ వేయకుంటే.
మనకు ఒక మనకిప్పుడు మీరు వీడియో పెట్టినందుకు మనం అంత దూరం నుంచి మళ్ళీ వచ్చినాం.
అదే అదే.
ఎందుకంటే మనం వీడియోలు యూట్యూబ్లో చేసి పెడతాం కదా, 10 మందికి తెలవాలి మనం సర్వే ఎవరు చేసిన అనేది.
అవు అవు అవు.
మొన్ననే చేసినాము. 4 తారీఖు మనకు ఫోన్ చేసిండ్రు, 5 తారీఖు వచ్చినాము, 7 తారీఖు బోర్ వేసుకున్నారు. నీళ్ళు అయితే బాగానే పోయినాయి కదా, చాలా దూరం పోయినాయి.
పోయినాయి ఆ బొక్కలో పోయినాయి, ఇంకా పర్రెలో పోయినాయి.
పర్రెలో ఉంది మొత్తము.
పర్రెలు ఒక్క బొక్కక పోతాయి ఇంద నీళ్ళు.
కావాలంటే ఎల్లుండి మోటార్ ఫిట్ చేసి ఈడ పెడతా
మోటార్ ఫిట్ చేయండి. మోటార్ ఫిట్ చేసినాక మళ్ళీ ఒకసారి మనకు ఒక 30 సెకండ్లు పెట్టినా చాలు.
నేను ఈడ పెడతా పట్టు. సరే,
ఇప్పుడు మిషన్ల మీద మీకు ఒక నమ్మకం వచ్చిందా?
నమ్మకం వచ్చిందా ఇదైతే? నాకైతే నమ్మకం అనిపించింది.
అదే అందుకోసమే మనల్ని పిలుచుకున్నారు. మీరు మీ నమ్మకాన్ని.
నేను యూట్యూబ్లో చూసే కదా, నేను వెనక నీళ్ళు పడతలేవని నీ దినాలు 2 వేసినాం.
అవునా, రెండిట్లో ఒక దాంట్లో ఏం వచ్చలేవు.
అవి టెంకాయలతోటి ఏంది ఏ చేపియాలన్నాక ఒక దిద్దులా నేను తోలుకొచ్చి చేపించాను అంతే. నేను
దిద్దుకో ఒక మిషన్తో మన ఏరియాలో ఒకటి తీసుకొచ్చి చూద్దాం, ఖచ్చితంగా ఒకటి వేద్దామని చెప్పి వేసిండ్రు.
చూడాలి దిద్ది అనే ధ్యాసలో నేను పెట్టినాను అనమాట. ఇది
మనం వేసిన పాయింట్, మనం చెప్పిన పాయింట్ మిస్ మాత్రం అయ్యలేదు.
అయ్యలేదు
ఇప్పటికీ మనం చెప్తున్న పాయింట్లు ఎక్కడ వేయమంటే ఖచ్చితంగా పడుతున్నాయి, వద్దన్నామంటే బోర్ జోలుకోకూడదు. మనం ఒకటే వేయమని ఒకటే చెప్పాం.
అదే
అంతే కదా.
ఏం చెప్పినా మిషన్లు ఏం చెప్తాయంటే గ్యాప్లే చెప్తాయి. మనకి ఇప్పుడు 2 ఇంచులు నీళ్ళు వచ్చినా సరే మనం నీళ్ళు అని చెప్పలేదు, గ్యాపులు బాగున్నవి వేయండి అన్నాం.
అవు అంతే కదా.
ఎందుకంటే మిషన్ గ్యాపే చెప్తుంది. ఆ గ్యాప్లో ఇంచు నీళ్ళు వచ్చినా 2 ఇంచులు వచ్చినా అనేది మన భూమి అదృష్టం, మన అదృష్టం అంతే, కింద జల దొరకడం.
అదే అంతే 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 అదే.
కాబట్టి మమ్మల్ని పిలుచుకున్నందుకు కూడా మీకు కూడా చాలా ధన్యవాదాలు.
మళ్ళీ మీరు వీడియో పెట్టకపోవడం వల్ల మనం అంత దూరం నుంచి ఇక్కడ వరకు వచ్చి.
ఇంకా లే లే లే, లే, చెప్తున్నాడు కదా, మా ముందర ఉన్నాడు మా అది.
అవునవునులే.
ఇక నాకు పైప్ లైన్ ఉంది, నాకు రాని
సరే అండి, మొత్తం మీద మీరైతే హ్యాపీయే కదా?
ఆపే.
ఆపే.
ఇట్లే పెట్టండి. మీ ఊరి పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి.
లాల్కోట.
లాల్కోట, మండలం ఏది వస్తుంది?
చింతకుంట.
చింతకుంట.
చింతకుంట, జిల్లా
మామనార్.
మా ఉన్నారు.
మామనార్. Okay, thanks. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.